ఒక పచ్చని కొండల మధ్య ఉన్న చిన్న గ్రామంలో అయాన్ అనే అబ్బాయి ఉండేవాడు. అతడు చాలా సాధారణ కుటుంబానికి చెందినవాడు. కాని అతడిలో ఒక ప్రత్యేకమైన లక్షణం ఉండేది. అతడికి చిత్రాలు వేయడమంటే ప్రాణం. చదువు పుస్తకాలు కంటే రంగులు, బొమ్మలే అతడికి ప్రపంచంలా అనిపించేవి. పాఠశాల నుంచి ఇంటికి వచ్చిన వెంటనే అయాన్ చేతిలో పెన్సిల్ పట్టుకుని ఏదో ఒకటి గీస్తూ ఉండేవాడు. చెట్లు, పిట్టలు, జంతువులు, మనుషులు అతడి బొమ్మలన్నీ జీవంతో ఉన్నట్లే కనిపించేవి. తల్లి అప్పుడప్పుడు, అయ్యో అయాన్, చదువుపైన దృష్టి పెట్టాలి కదా అని చెప్పేది. కాని తాత మాత్రం నవ్వుతూ, ఇతని చేతుల్లో ఏదో ప్రత్యేకత ఉంది అని అనేవాడు. ఒకరోజు వర్షం కురుస్తున్న మధ్యాహ్నం అయాన్ తాతగారి పాత వస్తువులను సర్దుకుంటూ ఉండగా ఒక పాత చెక్కపెట్టె కనిపించింది. ఆ పెట్టె చాలా కాలంగా ఎవ్వరూ తెరవనట్టుగా ఉండింది. ఆసక్తితో అయాన్ దాన్ని తెరిచాడు. అందులో పాత కాగితాలు, కొంతమంది చిత్రాలు, వాటి మధ్యలో ఒక మెరిసే పెన్సిల్ కనిపించింది. ఆ పెన్సిల్ సాధారణ పెన్సిల్లా కనిపించలేదు. దానికి వింతగా మెరుపుండేది. అయాన్ దాన్ని చేతిలో పట్టుకున్న వెంటనే తన హృదయం వేగంగా కొట్టుకుంటున్నట్టు అనిపించింది. ఇది ఎందుకో చాలా ప్రత్యేకంగా ఉంది అని అతడు అనుకున్నాడు. అయాన్ వెంటనే ఒక కాగితం తీసుకుని ఆ పెన్సిల్తో ఒక చిన్న పిట్ట బొమ్మ గీశాడు. అతడు చివరి గీత వేయగానే అద్భుతం జరిగింది. ఆ పిట్ట కాగితం మీద నుంచి మెల్లగా బయటకు వచ్చి రెక్కలాడిస్తూ గదిలో ఎగిరింది. అయాన్ నోట మాట రావడం మానిపోయింది. ఇది ఇది మాయా అని అతడు ఆశ్చర్యపోయాడు. తరువాత అయాన్ ఆ పెన్సిల్తో ఒక గ్లాసు నీళ్లు గీశాడు. అది నిజంగా మారింది. ఒక యాపిల్ గీశాడు. అది తినడానికి సిద్ధంగా ఉంది. అయాన్ ఆనందంతో ఉప్పొంగిపోయాడు. కాని అతడి తాత చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. శక్తి ఉంటే బాధ్యత కూడా ఉండాలి. ఆ మాటలు గుర్తొచ్చి అయాన్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఈ మాయా పెన్సిల్ను స్వార్థానికి కాదు, మంచి పనులకే వాడాలి అని. ఆ రోజునుంచి అయాన్ గ్రామంలో మార్పు మొదలైంది. ఆకలితో ఉన్న వృద్ధులకు ఆహారం గీశాడు. చదువుకోలేని పిల్లలకు పుస్తకాలు, పెన్సిళ్లు గీశాడు. వర్షాకాలంలో లీకవుతున్న ఒక పేదవాడి ఇంటికి అవసరమైన వస్తువులు గీశాడు. గ్రామ ప్రజలు అయాన్ను ఆశ్చర్యంగా చూస్తూ ప్రేమతో ఆదరించసాగారు. అయితే మనుషుల మనసు బలహీనమే కదా. రోజులు గడిచే కొద్దీ అయాన్కు కొంచెం గర్వం వచ్చిందని అతడికే తెలియలేదు. నేను కోరితే ఏదైనా సృష్టించగలను అనే ఆలోచన పెరిగింది. ఒకరోజు అతడు తనకోసం ఒక పెద్ద రాజభవనం గీయాలని నిర్ణయించుకున్నాడు. విలువైన గదులు, బంగారు తలుపులు, పెద్ద తోటలు అన్నీ ఎంతో శ్రద్ధగా గీయడం మొదలుపెట్టాడు. కాని ఆ క్షణంలోనే పెన్సిల్ వెలుగు మెల్లగా తగ్గిపోయింది. గీతలు మసకబారిపోయాయి. చివరికి బొమ్మ మొత్తం మాయమైపోయింది. అయాన్ గుండె దడపించింది. అప్పుడే గదిలో ఒక మృదువైన కాని గంభీరమైన స్వరం వినిపించింది. ఈ పెన్సిల్ దయకోసం, గర్వం కోసం కాదు. మాయశక్తి శుభ్రమైన మనసుతోనే పనిచేస్తుంది.
అయాన్ కళ్లలో నీళ్లు తిరిగాయి. తన తప్పు అర్థమైంది. తనలోకి వచ్చిన గర్వాన్ని గుర్తించాడు. క్షమించండి, ఇకపై ఎప్పుడూ స్వార్థంగా వాడను అని మనస్ఫూర్తిగా చెప్పాడు. ఆ రోజునుంచి అయాన్ పూర్తిగా మారిపోయాడు. మాయా పెన్సిల్ అతడి చేతుల్లో మళ్లీ మరేసాగింది. కాని ఇప్పుడు అయాన్కు అసలు విషయం అర్థమైంది. పెన్సిల్ మాయ కాదు, దయా, వినయం, బాధ్యతే నిజమైన మాయ. అయాన్ పెద్దవాడయ్యాక కూడా ఆ పెన్సిల్ను జాగ్రత్తగా ఉంచుకున్నాడు. కాని అతడి గొప్ప శక్తి ఆ పెన్సిల్ కాదు, ఇతరుల కోసం చేయాలనే మనస్సే అతడి నిజమైన మాయ.
Subscribe for more videos.